అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం భారీ షాక్ అయితే ఇచ్చిందనమాట. మనకి ఈ యొక్క ఫిబ్రవరి పెన్షన్ సంబంధించి మనకి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. దాదాపుగా నాలుగు లక్షల మంది పెన్షన్లు అనేవి అయితే రద్దు చేయడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించి లిస్టు కూడా విడుదలైందనమాట. అయితే దీనికి సంబంధించి ఏ విధంగా ఈ యొక్క పెన్షన్ సంబంధించి రద్దు చేస్తున్నారు, అలాగే మనకి అధికారులు ఇంటికి వస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో దానికి సంగతి ఏంటి, సో ముందుగా ఎవరిని చెక్ చేస్తారు, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. ముఖ్యంగా పెన్షన్దారులు అందరూ కూడా ఈ వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అంతా కూడా అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారండి. సో దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకి పెన్షన్దారులకి భారీ షాక్ అయితే ఇచ్చిందండి. సో మనకి ఎక్కువగా మనకి బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి అధికారులను అయితే తనిఖీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో సచివాలయ సిబ్బంది మనకి తనిఖీలు అనేవి అయితే నిర్ణయించడం జరుగుతుందండి. సో దాదాపుగా నాలుగు లక్షల మంది పెన్షన్దారులను అయితే తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇందులో ముఖ్యంగా ఎవరిని తొలగిస్తారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఇక్కడ మనకి వికలాంగులకి, దివ్యాంగులపై అయితే ముందుగా ఎక్కువ ఫోకస్ అయితే పెట్టనున్నారండి. సో దీనివల్ల ఏంటంటే మనకి రాష్ట్ర బడ్జెట్లో మనకి వీళ్ళకి ఎక్కువ అవుతుందని చెప్పేసి సో ముందుగా వాళ్ళని తనిఖీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇందులోనే ఎక్కువ బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి అయితే అంటున్నారు. అయితే దీనికి సంబంధించి గాను ముఖ్యంగా చూసుకున్నట్లయితే దివ్యాంగుల పెన్షన్ సంబంధించి మనకి దొంగ సర్టిఫికెట్లు అనేవి అయితే ఎక్కువయ్యాయి అనమాట. అయితే మనకి ఇక్కడ సంబంధించి నలభై శాతం కంటే తక్కువ ఉంటే మాత్రం మీకు పెన్షన్ అనేవి అయితే రద్దు చేయడం అయితే జరుగుతుందండి. నలభై శాతం కంటే ఎక్కువ ఉంటే మాత్రం సో మీకు పెన్షన్ అనేది యథావిధిగా అయితే వస్తుందన్నమాట. అయితే దొంగ సర్టిఫికేట్ సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉంటే మాత్రం ఆ యొక్క డాక్టర్ సంబంధించి కూడా కఠిన చర్యలు తీసుకోవడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి కాను రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా స్ట్రిక్ట్గా అయితే ప్ర ప్రవర్తిస్తుందన్నమాట. సో దీనివల్ల ఏంటంటే బోగస్ పెన్షన్ అందరినీ తొలగించి మనకి అర్హులైన వారికి మాత్రమే ఉందండి ఈ యొక్క పెన్షన్ సంబంధించి అయితే. అయితే మనకి వికలాంగుల పెన్షన్ సంబంధించి కూడా తనిఖీలు అయితే చేయనున్నారండి. సో మనకి సదరన్ సర్టిఫికేట్లో మనకి ప్రతి డీటెయిల్ కూడా చెక్ చేయనున్నారన్నమాట. సో ఖచ్చితంగా ఈ యొక్క వెరిఫికేషన్ టైంలో ఇంటి దగ్గర ఉండాలా లేదని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఖచ్చితంగా మీరు ఇంటి దగ్గర అయితే ఉండాలండి. ఒకవేళ ఇంటి దగ్గర కనుక లేకపోతే మాత్రం మీ యొక్క పెన్షన్ అనేది హోల్డ్లో ఉంచడం అనేది జరుగుతుంది. అంటే మీకు వచ్చే నెల పెన్షన్ అనేది రాదనమాట. సో ఈ యొక్క తనిఖీలో వచ్చినంత వరకు కూడా మీరు ఖచ్చితంగా ఇంటి దగ్గర అయితే ఉండాలి. అప్పుడే మీ యొక్క పెన్షన్ అనేది అయితే వచ్చే నెల నుంచి యథావిధిగా అయితే వస్తుంది. సో తనిఖీలు చేయడం కూడా చేస్తున్నారండి. సో ఈ యొక్క దీనికి సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్ సంబంధించి గాను రాష్ట్ర ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్ అయితే ఉంటుందన్నమాట. అలాగే మనకి పెళ్ళి కానీ లైక్ భర్త చనిపోయిన వారు ఎవరైతే ఉంటారో సో వారికి కూడా అయితే తనిఖీలు చేయడం జరుగుతుందండి. సో చాలామంది ఏంటంటే చనిపోయిన తర్వాత కూడా పెళ్లి చేసుకుని ఈ యొక్క పెన్షన్ పొందుతున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ నిర్ణయం తీసుకుంటుందన్నమాట. సో ఖచ్చితంగా వారికి కూడా వెరిఫికేషన్ చేయడం జరుగుతుందండి. సో ఇలా మొత్తంగా ప్రతి ఒక్కరిని కూడా వెరిఫికేషన్ చేయదే చేస్తారు. సో అప్పుడు మాత్రమే వారు అర్హులను గుర్తించిన తర్వాత మాత్రమే వారికి పెన్షన్ అనేది అయితే వచ్చే నెలలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో దాదాపుగా మనకి మూడు నెలల పాటు పెన్షన్ తీసుకోకపోయినా కానీ నాలుగో నెలల నుంచి కూడా పెన్షన్ అనేది ఇస్తుందన్నమాట. సో మీరు కొన్ని కారణాల వల్ల తీసుకోకపోయినా కానీ మీకు పెన్షన్ అయితే వస్తుందండి. ఒకవేళ నాలుగో నెలలో పెన్షన్ తీసుకోకపోతే మాత్రం అప్పుడు మీకు అయితే రద్దు అయితే అవుతుందన్నమాట. అయితే అప్పుడు రద్దు అయిన తర్వాత మళ్ళీ మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. సో దీనిపై రాష్ట్ర ప్రభుత్వం చాలా ఫోకస్ అయితే పెట్టిందండి. సో దీనికి సంబంధించి గాను ఇది మనకు వచ్చిన తాజా సమాచారం అన్నమాట. సో ఖచ్చితంగా ఇంటి దగ్గర అయితే ఉండండి. సో వెరిఫికేషన్ చేయించుకున్న తర్వాత మీకైతే అంతా కూడా మీకు యథావిధిగా పెన్షన్ అయితే వస్తుందన్నమాట. ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచే మనకి ఉదయం ఐదున్నర నుంచే మనకి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకి వచ్చిన తాజా సమాచారం అండి. సో ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీ సపోర్ట్ ఉంటుంది నాకు కూడా. ధన్యవాదములు. జై హింద్.